ఏయ్, భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా మారకు బ్యాచిలరు, షాదీ మాటే వద్దు గురు, సోలో బ్రతుకే సో బెటరు. ఆలికి మెళ్ళో ముళ్ళే చానని ఆనందించే మగవారు, ఆ తాడే తమ ఉరితాడన్నది ఆలోచించక చెడతారు. మొగుడయ్యే ముహూర్తమే మగాడి సుఖాల ముగింపు చాప్టరు. భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా మారకు బ్యాచిలరు, షాదీ మాటే వద్దు గురు, సోలో బ్రతుకే సో బెటరు. కోతికి ఉందా కోడికి ఉందా ఈ పెళ్ళాచారం, జంటలు కట్టే జంతువులెరుగవు వెడ్డింగ్ విడ్డూరం, ఎందుకు మనకి గ్రహచారం? అందుకని భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా మారకు బ్యాచిలరు, షాదీ మాటే వద్దు గురు, సోలో బ్రతికే సో బెటరు. అవును.
లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా?
No marriage.
ఈ భూమి మీద మగాడు ఒంటరివాడు.
అంటే మనకెవరు లేరా?
ఎందుకు లేరు? అందరూ అంతరిక్షంలో ఉన్నారు. సూర్యుడు, చంద్రుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, అంగారకుడు.
భవిష్యత్తులో ఇక పెళ్లి అనే ట్రెండ్ ఉండదట.
అక్క.
నిజ.